అందరికీ వందనాలు. ఈరోజు ధ్యానాంశం యేసు ప్రభు వారు బైబిల్లోని కొంతమంది వ్యక్తుల గురించి ఎలా సాక్ష్యం చెప్తున్నారు. వారిలో మొదటిగా అబ్రహాం. అబ్రహాం ఏమన్నారంటే, నా స్నేహితుడైన అబ్రహాము అన్నారు. ఈ మాట ఎందుకన్నారంటే, అబ్రహాము యెహోవా దేవుని మాటలు నమ్మి ఆయనకు పూర్తి విధేయత చూపాడు కాబట్టి అబ్రహాం పట్ల నా సాక్ష్యం ఉంది. దీంట్లో పదానికి ఏమున్నాయి? దేవుని నమ్మాడు, అలాగే ఆయన విధేయత చూపాడు కాబట్టి అబ్రహాముని విశ్వాసులకు మూలపురుషుడు అని కూడా అన్నారు. అలాగే మరో వ్యక్తిని చూసుకుంటే మోషే. మోషేని నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అన్నారు. మోషే భూమి మీద ఉన్న వారిలో సాత్వికుడు, అలాగే దేవుడు ఏర్పరచుకున్న నమ్మకమైన సేవకుడు. అలాగే మరో వ్యక్తిని దావీదుని చూసుకుందాం. దావీదుని నా హృదయానుసారుడు, నా ఉద్దేశము నెరవేర్చేవాడు. దావీదు యవన కాలంలో గొర్రెల కాపరులుగా ఉండి తర్వాత సంగీతకారునిగా ఉండి ప్రత్యర్థి గొలియాతును చంపడం వల్ల బహుకీర్తి గడించాను. దావీదు యుద్ధశూరుడు కాబట్టి, ఎల్లప్పుడూ దేవుని చిత్తాన్ని వెతికినవాడు కాబట్టి ఎల్లప్పుడూ గెలిచేవాడు. దావీదు ప్రభువుని ఎంతో అమితముగా ప్రేమించేవాడు. గొర్రెలు మేపుతున్న ధనం నుండి దేవుని రాజ్యాన్ని మొదటిగా వెతికాడు కాబట్టి ఇలాంటి సాక్ష్యం కలిగి ఉన్నాడు. అలాగే మరొక వ్యక్తి ఏలియా. ఏలియాని రోషం కలిగిన వాడు అని అన్నారు. ఎందుకన్నారంటే, ఏలియా తన దేవునికి ఏకాంతంగా ప్రార్థించాలని ఎంతో కోరుకున్న వ్యక్తి. అలాగే దేవుని చిత్తం నెరవేరాలని కోరుకున్న వ్యక్తి. ప్రార్థన గురించి ఏలియా నుండి మనం ఎంతో నేర్చుకోవాలి. రోషం కలిగి ప్రార్థించిన వ్యక్తి ఏలియా. అలాగే ఇంకా మరి కొంతమంది వ్యక్తుల గురించి కూడా సాక్ష్యం చెప్పారు. దానియేలుని ఇతడు నా బహుప్రియుడని, నోవాహుని నిందారహితుడని, యోబుని చెడుతనము విసర్జించినవాడని ఇలా బైబిల్లోని వ్యక్తులను సాక్ష్యంగా చెప్పారు. మరి నీ నా నుండి ఏ సాక్ష్యం ఇస్తున్నారు?
ఆయన ప్రియ స్నేహితుడిగా ఉండగలుగుతున్నాము? ఆయన కుమారుడిగా ఉండగలుగుతున్నామా? ఆయనకు నమ్మకమైన వ్యక్తిగా ఉండగలుగుతున్నామా? అలాగే ఆయన చిత్తానుసారంగా ఏమైనా చేయగలుగుతున్నామా? అసలు మన పట్ల ఏ సాక్ష్యం ఉంది? పొద్దున్న లేచినప్పటి నుండి ఏదో విషయం ద్వారా లోకంలోకి జారిపోతున్నాం. ప్రార్థన లేదు, ఆయన చిత్తం లేదు, నమ్మకం లేదు, నామకార్థంగా మాత్రం ఉంటున్నాం. అలా ఉంటే ఆయన మన ఎట్లా ఏ సాక్ష్యం చెప్పగలుగుతారో చెప్పండి. ఆయన మనల్ని ఒకే రీతిగా ఎంతగానో ప్రేమిస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆయన మనకి ఏమైనా కార్యాలు చేస్తే గొప్ప దేవుడు అని అంటున్నారు, చేయకపోతే నన్ను విడిచిపెట్టేశాడు అంటున్నారు. ముందు నీ ప్రార్థన ఎలా ఉందో చూసుకోవడం లేదు. ఆయన చిత్తానుసారంగా ఉందా, నమ్మకంగా ఉందా, రోషం కలిగి ఉందా, లేక నామకార్థంగా ఉందా మనమే పరీక్షించుకోవాలి. బైబిల్లోని వ్యక్తులు దేవుని చిత్తానుసారంగా, అలాగే నమ్మకంగా, అలాగే ఇష్టలుగా ఆయన అనుసరించారు. కాబట్టి అలాంటి సాక్ష్యం కలిగి ఉన్నారు. మనం ఎలా ఉన్నాం? ఆయన అనుసరిస్తున్నామా? మనం ఆయన చేసే క్రియలను అలాగే అద్భుతాలను బట్టి మనకు చేసే కార్యాలు అనుసరిస్తాం. ఇప్పుడు మన లోక వస్తువులను బట్టి లోక ఆశలను ఎక్కువగా ప్రేమిస్తున్నాం. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితం మనది. ఏ రోజు ఉంటామో తెలియదు. అలాంటి మనల్ని ప్రేమించారు యేసుప్రభు. కాబట్టి మన క్రియలు ఆయనకి ఇష్టంగా ఉండాలి. పాపాన్ని విడిచిపెట్టాలి, రక్షణ కవచం ధరించాలి, ఆయన రాజ్యాన్ని చేరాలి. కావున మనం యేసుప్రభుని ప్రియమైన కుమారులుగా, కుమార్తెలుగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవిద్దాం. మనకి ఆయనకి ప్రియమైన వ్యక్తులుగా ఉందాం. ఈ దేవుడు దీవించును గాక. ఆమేన్.